అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు స్థానిక ఇమాం సాబ్ వీధిలో నివాసముంటున్న అంజనమ్మ నిరుపేద మహిళలకు ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్న నెట్టూరు నాగశేషు ప్రీతుల కుమార్తె జాస్మిత జన్మదిన సందర్భంగా నిరుపేద మహిళైన అంజనమ్మకు బోలాశంకర్ సేవా సమితి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. బోలాశంకర్ సేవా సమితి అధ్యక్షులు మండల నాగేంద్ర మాట్లాడుతూ రైల్వే కోడూరు మండలంలో ఎవరు ఏ సమస్యలు తెలిపినా మా దృష్టికి తీసుకొచ్చినా తక్షణం ఆ సమస్యలు పరిష్కరించే విధంగా చూస్తానని, అంతేకాకుండా ఎవరికైనా పుట్టినరోజు గానీ పెళ్లి రోజు గానీ శుభ కార్యక్రమాలకైనా మీ సహాయ సహకారాలు అందించాలి అనుకుంటే పేదలకు మా బోలాశంకర్ సేవా సమితికి తెలియజేస్తే వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జాస్మితకు బోలాశంకర్ సేవా సమితి సభ్యులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాకుండా పాపకు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో బోలాశంకర్ సేవా సమితి సభ్యులు చెన్నంశెట్టి రమేష్, సభ్యులు బైసాని కిరణ్ కుమార్, ఉత్తరాది శివకుమార్, ఆంజనేయులు, పిన్నప్రోలు చంద్రశేఖర్, రత్తయ్య, పోలశెట్టి రాజేశ్వరి, నాగరాజ, మహంకాళి సుబ్రహ్మణ్యం, పెనుగొండ సుబ్బారాయుడు, మందల ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మీ మామని దిగాకు, సరేనా?
వెనకలోని కూడా తీసుకో, పాపను కూడా తీసుకో.
ఉమ్.
తీస్తా.
జాష్వి జాష్విత
జాస్మిత. గ్రూప్ ఫోటో ఇది అంతే. కాన్సెప్ట్ ఫోటో అయిపోయింది కదా. ఒరే వాళ్ళకి తెలియదు తెలియదురా అబ్బే.
అందరినీ కవర్ చేయి.
నువ్వు రారా.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎప్పుడన్నా బొమ్మ నువ్వు మా. వాళ్ళ పేరెంట్స్ కూడా బండి
పైకి పోయా కిరణ్.
పైకి అంటే మిద్దెక్క.
ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలోని హిమాంసద్ వీధిలో ఈరోజు జాష్ణ జాష్ణవిక అనే చిన్న పాప పుట్టినరోజు సందర్భంగా బోలాశంకర్ సేవా సమితి వారిని కలిసి ఈ పుట్టినరోజు సందర్భంగా మేము ఒక పేదవారికి సహాయం చేయాలని ఉన్నాం, సరుకులు పంపిణీ, బియ్యం మూటలు ఇవ్వాలని ఉన్నామని తెలపగానే మేము వారికి సహకరించి ఒక పేద మహిళలను మహిళను చూపించి వారికి ఈ సహాయం అందించడానికి ముందుకొచ్చాం.
ఏయ్ మా పాప మా నానా పో అడిపో. వద్దులే వద్దులే, వాళ్ళందరూ బ్లాక్ అయితే.
వారి ఈ పాప జాస్మి ద్వారా ఆ వాళ్ళకి ఈ సరుకులు పంపిణీ చేయడం జరిగినది. అలాగే ఇంకా ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి ఇటువంటి సేవలు పాల్గొని మా ద్వారా కానీ మీరైనా సరే ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండాలని బోలాశంకర్ సేవా సమితి ద్వారా తెలియజేస్తున్నాం.